Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వీక్షకులకు నమస్కారములు, ధన్యవాదములు. మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా ఒక లైక్ చేయండి మరియు ఈ యొక్క వీడియో షేర్ చేయండి. ప్రధానంగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్ కానీ షేర్ చేయడం వల్ల వారికి మీరు మేలు చేసిన వారు అవుతారు. మరి ఇవే కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ వాట్సాప్ గ్రూప్లో మీ యొక్క నెంబర్ ద్వారా మనం మీ యొక్క నెంబర్ నాకు షేర్ చేసినట్లయితే దాని యొక్క లింక్ నీకు షేర్ చేయడం జరుగుతుంది, దాని ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇవే కాకుండా కేఆర్ personal mentorship groups ఉన్నాయి. ఈ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో జాయిన్ అయిన విద్యార్థులకు, పేరెంట్స్కు ఎప్పటికప్పుడు మీ పిల్లల్ని అప్డేట్ చేస్తూ, మీకు సంబంధించి ప్రతి ఇంజనీరింగ్ అడ్మిషన్కి సంబంధించిన వివరాలు తెలియజేస్తూ, కౌన్సిలింగ్ సమయంలో మీకు ప్రయారిటీ ఆర్డర్ ఇస్తూ, మీ యొక్క ర్యాంక్ కేటగిరీ ప్రకారం phase one, phase two, phase త్రీకి సంబంధించి కంప్లీట్గా గైడెన్స్ ఇచ్చి ప్రయారిటీ లిస్ట్ ఇచ్చి మీకు టాప్ ఇన్స్టిట్యూషన్లో సీట్ వచ్చే వరకు నిరంతరం మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఈరోజు మరొక అప్డేట్ ఏంటంటే, JEE మెయిన్స్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు కొన్ని సలహాలు, సూచనలు. దానిలో ప్రధానంగా మరో సిక్స్టీ ఫైవ్ డేస్ మాత్రమే మనకు సమయం ఉంది. ఈ అరవై ఐదు రోజుల సమయం మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన సమయం. ఎందుకంటే మీరు ప్రయత్నిస్తున్న పరీక్ష చాలా బ్రాండెడ్ ఎగ్జామ్ JEE mains అనేది. JEE మెయిన్స్ పరీక్షలో కనుక మీరు ఉత్తీర్ణులైతే మీ యొక్క భవిష్యత్తు బంగారు బాట కాబోతుంది. ఎందుకంటే భారతదేశంలోనే అత్యున్నతమైన విద్యా సంస్థల్లో మీరు సీట్లు పొందబోతున్నారు. ఐఐటీస్ కావచ్చు, ఎన్ఐటీస్ కావచ్చు, త్రిబుల్ ఐటీస్ కావచ్చు, జిఎఫ్టిఐస్ కావచ్చు, మరి JEE మెయిన్ స్కోర్తో ఇంకా త్రిబుల్ IT Hyderabad కావచ్చు, మిగతా ఇన్స్టిట్యూషన్లో కావచ్చు. ఈ స్కోర్ అనేది చాలా కీలకం కాబట్టి దీన్ని తప్పకుండా సాధించాల్సిన అవసరం ఉంది. మరి అందరికీ వస్తుందా సార్ అంటే నేను డే వన్ నుంచి చెప్తున్నాను, ఇది అందరికీ వచ్చే పరీక్ష కాదు. ప్రయత్నం చేసిన వాళ్ళకు మాత్రం తప్పకుండా కష్టపడ్డ వాళ్ళకు వస్తుంది. కొంతవరకు మంచి స్కోర్ సాధిస్తే మీకు ఏదో రకంగా లాభం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి భయం లేకుండా, కాంపిటీషన్ గురించి ఆలోచించకుండా, ప్రధానంగా ఇంత కఠినమైన పరీక్ష మాకేం వస్తుంది అని నెగటివ్గా ఆలోచించకుండా పాజిటివ్ ధోరణితో ముందుకెళ్ళండి. మీకు వీక్లీ టెస్ట్లో వచ్చే మార్కులను పక్కన పెట్టండి, దాని గురించి ఆలోచించి డిసప్పాయింట్ అవ్వద్దు. ప్రధానంగా ఇతర విద్యార్థులతో, ఇతర విద్యార్థుల స్కోర్తో ఎట్టి పరిస్థితుల్లో పోల్చుకోవద్దు. మిమ్మల్ని మీరే ఎంకరేజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. పేరెంట్స్ అయితే ఈ సిక్స్టీ డేస్ మీ పిల్లలకి ధైర్యం కల్పించండి, మనోధైర్యం కల్పించండి. JEE మెయిన్స్లో ఉన్న ప్రధానమైన ఘట్టం ఏంటంటే విద్యార్థులు ఎవరైతే ధైర్యంతో, ఎవరైతే ఎలాంటి టెన్షన్ లేకుండా JEE మెయిన్స్ పరీక్ష అటెండ్ అవుతారో తప్పకుండా వాళ్ళు సీట్లు సాధిస్తారు. మీ యొక్క ప్రిపరేషన్ ఎంతైతే ఒక పార్ట్ అవుతుందో మీరు ఎగ్జామ్కి కూడా భయం లేకుండా ధైర్యంగా వెళ్ళడం, పూర్తి కాన్ఫిడెన్స్తో ఉండడం అనేది ప్రధానమైన ఘట్టం. కాబట్టి విద్యార్థులు ఎవరు అధైర్యపడద్దు. మీకు JEE మెయిన్స్ వస్తుందా రాలేదా రాదా అనేది పక్కకు పెడితే ప్రయత్నం చేయడంలో మీ వంతు యొక్క కృషి ఉండాల్సిన అవసరం ఉంది. మీరు గట్టిగా ప్రయత్నం చేసి రాకపోయినా కనీసం మీకు మీరు సెల్ఫ్ సాటిస్ఫై అవ్వచ్చు. మరి మనం ప్రయత్నించకుండా మాకు రాలేదు అని ఇతరులపై నింద వేయడం కానీ లేదా మిమ్మల్ని మీరు నిందించుకోవడం కానీ కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాను. ఒక్క ప్రయత్నం చేయండి, తప్పకుండా మీరు ఎంతోమంది మేము కష్టపడి సాధిస్తామా అనుకున్న వాళ్ళు గతంలో సాధించిన ఉన్నారు మన గ్రూప్స్లో కూడా గత రెండు మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాం చాలామంది. మీరు కూడా కొంత ప్రయత్నం సీరియస్నెస్గా చేయండి. ఎవరి కోసమో కాదు, మీ ఫ్యామిలీ కోసం, మీ కుటుంబం కోసం, మీ యొక్క మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి, మీ పాఠశాల యాజమాన్యం కోసం మీరు కష్టపడి చదవండి. ఇది తప్పకుండా వస్తుంది. కొంతవరకు హై స్కోర్ రాకపోయినా మనకు కొంత స్కోరు మనకు నైంటీ ఎయిట్ ఆ రేంజ్లో, నైంటీ సెవెన్ ఆ రేంజ్లో వచ్చినా కనీసం త్రిబుల్ ఐటీస్లోనైనా మనం అడ్మిషన్ పొందవచ్చు. అట్లీస్ట్ బీ కేటగిరీలో టాప్ ఇంజనీరింగ్ సీట్లోనైనా అడ్మిషన్స్ పొందవచ్చు. JEE మెయిన్స్ స్కోర్ ద్వారా ఎన్నో లాభాలు ఉంటాయి. దాని మీద ప్రత్యేకంగా వీడియోస్ కూడా చేయడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి మ్యాథ్స్ కొంత ప్రియారిటీ ఇవ్వండి. గత మూడు సంవత్సరాలుగా మనకు మ్యాథ్స్ అనేది శాసిస్తుంది. కాబట్టి విద్యార్థులు ఒక టైం టేబుల్ పెట్టుకొని ప్రయత్నం చేయండి. దాదాపు మీ యొక్క ప్రిపరేషన్ డిసెంబర్ ఇరవై వరకు ముగించి తర్వాత మళ్ళీ ఒకసారి రీక్యాప్చులేషన్ చేసుకోండి. మొత్తం అంతా మళ్ళీ రీరివిజన్ మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకోండి. ఎక్కువ పీవైక్యూస్ ప్రాక్టీస్ చేయండి. పీవైక్యూస్లో ఏ చాప్టర్స్ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఏ చాప్టర్స్కి వెయిటేజ్ ఉంది లాంటివి ఒకటికి రెండు సార్లు పరిశీలించి మీకు ఏమైనా కాన్సెప్ట్ అర్థం కాకపోతే మీకు ఇటు ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళు కానీ ఆఫ్లైన్లో మీ యొక్క కాలేజీ యాజమాన్యం కానీ దాని యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకోండి. మరి ఇవే కాకుండా మీకు ఆల్మోస్ట్ ఒక ప్లానింగ్ అనేది తప్పనిసరిగా ఉండాల్సిందే. ఎందుకంటే ప్రతిరోజు మనం చదవడం చదువుతాం, అందరం కష్టపడతాం, కానీ దాని ఒక ప్లానింగ్తో కష్టపడితే రోజు మనం ఏ చాప్టర్స్ ఎంతవరకు చదవాలనుకుని ఒక టార్గెట్ పెట్టుకొని కనుక మనం చదవగలిగితే తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. మరి రాబోయే ఈ అరవై రోజులు కష్టపడండి. మీకు అరవై సంవత్సరాలు మీ యొక్క భవిష్యత్తులో సుఖపడే అవకాశం ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ కూడా ఎప్పటికప్పుడు మీ పిల్లలకు సంబంధించి ఇంజనీరింగ్ సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏమైనా ఉంటే వాటి అప్డేట్స్ కోసం గైడెన్స్ను చూడండి, లేదా మన వాట్సాప్ గ్రూప్స్ను నిరంతరం ఫాలో అవ్వండి. ఒక్కసారి డైలీ మీరంతా బిజీ లైఫ్ ఉన్నా మన పిల్లల కోసం మనం విషయ సేకరణ చేయాల్సిన బాధ్యత పేరెంట్స్పై ఉంటుంది. కాబట్టి ఈ సిక్స్టీ డేస్ చాలా కీలకం. ప్రధానంగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ విషయంలో ఇది చాలా విలువైన కాలం అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.